ఈ నెల 29వ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న దీక్ష దివస్ కార్యక్రమం సన్నాహక సమావేశంలో brs party ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో brs party జిల్లా ఇన్ఛార్జ్ rs ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా rs ప్రవీణ్ కుమార్ మాట్లాడారు. ఈ దీక్ష దివస్ కార్యక్రమం మొదటిసారిగా ప్రతిపక్షంలో ఉండి జరుపుకోబోతున్నామని అన్నారు. కేసీఆర్ త్యాగాల చరిత్రను తెలంగాణ సమాజానికి తెలిపేందుకు ఈ కార్యక్రమం జరుపుకోబోతున్నామని, ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ఎవరి త్యాగాల దార్శనికత వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మనకు ఉందని అన్నారు. గ్రామాల, మండలాల వారీగా బాధ్యత తీసుకుని జిల్లా కేంద్రానికి కనీసం 2000 మందికి తగ్గకుండా నాయకులు, కార్యకర్తలు పాల్గొనే విధంగా చూడాలని అన్నారు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం నిర్వహించాలని తెలిపారు. బాన్సువాడ ఎమ్మెల్యేగా గెలిచిన పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ తో పనులు చేయించుకుని ప్రతిపక్షం వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచారని అన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ నుండి వీడినంత మాత్రాన అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ తగ్గదన్నారు. అక్కడ పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని కోరారు. ఉదయం అమరవీరుల స్తూపం వద్ద అంజలి ఘటించిన అనంతరం సమావేశ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. జిల్లా ఫోటోలను, జిల్లాలో జరిగిన అభివృద్ధి ఫోటోలను ప్రదర్శించాలని కోరారు. కేసీఆర్ దీక్ష దివాస్ ఫోటోలు ఏర్పాటు చేసి కేసీఆర్ ఫోటోలకు పాలాభిషేకం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, జాజాల సురేందర్, హనుమంతు షిండే, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దపేదారి శోభారాజు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిపక్షంలో కూర్చున్నాం. మరి ఈ సందర్భంగా ఈ దీక్షా దివస్ మరొక్కసారి మనమే కాకుండా ప్రధానంగా ఈ ఉద్యమం చేసిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మనం పరిపాలించిన 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన త్యాగం ఏంటి, కేసీఆర్ గారితో పాటు మిగతా ఉద్యమకారులు చేసిన త్యాగం ఏంటి, ఆ త్యాగాల చరిత్రను మరొక్కసారి, త్యాగాల చరిత్రను, త్యాగాల యొక్క ప్రాముఖ్యత, త్యాగాల యొక్క భూమికను మరొక్కసారి తెలంగాణ సమాజానికి చెప్పే ఒక సువర్ణ అవకాశంగా ఈరోజు మన పార్టీ దీన్ని భావించింది. కాబట్టే ఈరోజు ఈ దీక్షా దివస్ కు చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత ఉన్నది. అందుకొరకు దయచేసి దీంట్లో కార్యకర్తలు మాత్రమే కాకుండా యువతరాన్ని కూడా తీసుకురావాలన్నది పార్టీ ఉద్దేశం. దయచేసి మీరందరూ కూడా పెద్దలు గుర్తించాలి. మన పార్టీ కార్యకర్తలు ఏ విధంగా వస్తారు, కానీ యువకులు ఈ 10 సంవత్సరాల్లో మన పరిపాలించిన 10 సంవత్సరాల్లో ఈ ఉద్యమ, ఈ అసలు ఎవరి త్యాగం వల్ల తెలంగాణ అనే ఒక నినాదం ఆచరణ రూపం తీసుకున్నది, ఎవరి దార్శనికత వల్ల ఈ రోజు తెలంగాణ ప్రపంచ పటంలో గుర్తింపబడ్డది, ఎవరి దార్శనికత వల్ల, ఎవరి సామర్థ్యం వల్ల, పరిపాలన దక్షత వల్ల ఈ రోజు తెలంగాణ అనేది ప్రపంచ రికార్డులోకి చేరింది అన్న విషయాన్ని మరి ఈ యువతరానికి తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి విషయం పెడితే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా ప్రజలకు తెలిసి వస్తుంది, కొత్తగా వచ్చిన వ్యక్తులకు కూడా తెలిసి వస్తుంది. లేకపోతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన అప్పుడు వచ్చిన నోటిఫికేషన్లను చూసే ఇవి మేమిచ్చిన ఉద్యోగాలు అంటున్నారు. ఒకప్పుడు మనం పునాది రాళ్ళేసి మొత్తం కూడా కార్యక్రమాలు చేస్తే ఈ రోజు వాళ్ళు వచ్చి రిబ్బన్ కట్ చేసే కార్యక్రమం చేసి ఇది వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు, ఇది మన వల్ల జరిగిందన్న విషయం ఆ రోజు మీటింగ్ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇంకా అసలు మిగతా మూడు నియోజకవర్గాల కన్నా ఎక్కువగా ఛాలెంజ్ చేసుకుని పోచారం శ్రీనివాసరెడ్డి నువ్వు పోయినావు, ఒక్కడివే పోయినావు, పారిపోయినావు, మోసం చేసిపోయినావు, వెన్నుపోటు పొడిచినావు. ఎన్ని అవకాశాలు కేసీఆర్ గారు పెద్ద మనసుతో ఇచ్చిన మీ వయసును గౌరవించి, మీ అనుభవాన్ని గౌరవించి మీకు అన్ని అవకాశాలు ఇస్తే ఒక్క దెబ్బతోని పార్టీ ప్రతిపక్షంలో కూర్చోగానే మరి వెన్నుపోటు పొడిచి ఇలా మీరు పోయినరు. ఆ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఈ రోజు మరి brs party కార్యకర్తలందరి మీద ఉంది. మరి ముఖ్యంగా బాన్సువాడ మరి నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలందరి మీద కూడా ఉన్నది. కాబట్టి మరి మీరు పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలను, కొత్త యువకులను మరి మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి పార్టీ మరి నమ్ముతున్నది. తెలంగాణ కీర్తి పతాకాన్ని, తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకను ఎవరెస్ట్ శిఖరం మీద ఎగరేసింది కామారెడ్డి అమ్మాయి. సో ఆ విధంగా నాకు కామారెడ్డితో మరి అవినాభావ సంబంధం ఉన్నది. అదేవిధంగా.